జయశీలుడైన ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 7వ వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం 2:7 చదువుదాం. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. ఎవరైతే ఆత్మీయంగా జయ జీవితాన్ని జీవిస్తారో అలాంటి వారికి అనేకమైన ఆశీర్వాదాలు ఈ ప్రకటన గ్రంథంలో రాయబడి ఉన్నాయండి. ఎవరైతే క్రైస్తవ జీవితాన్ని క్రమంగా జీవించాలని, జయ జీవితాన్ని జీవించాలని ఆశపడతారో వారు అన్ని విషయాల్లో కూడా జయాన్ని పొందుతూ ఉండాలండి. లోకం మీద, పాపం మీద, అపవాది శక్తుల మీద, ఇంకా దేవునికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి క్రియలన్నిటిలో కూడా జయ జీవితాన్ని జీవించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడని. ఒక క్రైస్తవుడు జయ జీవితాన్ని ఏ విధంగా జీవించగలడో ఈ ఉదయకాల సమయంలో అనేకమైనటువంటి సంగతుల్లో నుంచి మూడు సంగతులు ధ్యానం చేద్దామండి. మొదటిగా మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 4వ వచనంలో చెప్పబడినట్లుగా విశ్వాసము ద్వారా మనం జయ జీవితాన్ని జీవించగలుగుతామండి. ఈ వాక్యంలో ఉన్న మాట ఏమిటంటే, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. లోకం మీద విజయం సాధించాలి అంటే దేవుని యందు మనం పటిష్టమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలండి. ఉదాహరణకి ఇశ్రాయేలీలు విశ్వాసం ద్వారానే కదా యెరికో పట్టణాన్ని జయించారు. కాబట్టి మనలో బలమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలండి. మన విశ్వాసమే జయ జీవితాన్ని అనుగ్రహిస్తుంది అనమాట. అలాగే రెండవదిగా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనం జయ జీవితాన్ని జీవించగలుగుతాం అనమాట. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ పట్టణంలో సువార్త పరిచర్య చేస్తా ఉన్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా అనేకమైనటువంటి అద్భుతాలు జరిగించాడండి. అయితే పౌలు గారిని చూసి, ఆయన ద్వారా దేవుడు జరిగిస్తున్నటువంటి కార్యాలను చూసి మేము కూడా అలాగే చెయ్యాలి, మేము కూడా పేరు తెచ్చుకోవాలని అక్కడ ఉన్న ఒక ఇద్దరు వ్యక్తులు యేసు నామంలో దెయ్యాలను వెళ్ళగొట్టడానికి, పౌలు నామంలో దెయ్యాలను వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేస్తూ దెయ్యము చేతిలో వారు కొట్టబడి మరి దెయ్యం వారిని చాలా అవమానపరచడం జరిగిందండి. ఎందుకంటే వారిలో ఏమీ లేదు, దేవుని శక్తి లేదండి. కేవలం పౌలు గారిని చూసి అనుకరించడం తప్ప వారిలో పరిశుద్ధాత్మ శక్తి లేదండి. పౌలైతే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి ఆ దెయ్యాన్ని సునాయాసంగా వెళ్ళగొట్టినట్లుగా వాక్యంలో చదువుతామండి. కాబట్టి మనం ఎలా దేవుని శక్తిని పొందుకుంటాం? పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవుని శక్తిని పొందుకుని జయ జీవితాన్ని జీవించగలుగుతాం దేవుని బిడ్డలారా. అలాగే మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మొదటి 11 వచనాలు మనం చదివితే గనక ఏమర్థమవుతుందంటే, దేవుని వాక్యం ద్వారా మనం జయ జీవితాన్ని పొందుకోగలుగుతామండి. యేసుక్రీస్తు ప్రభువారు అపవాది చేత శోధించబడినప్పుడు దేవుని వాక్యం ద్వారానే కదా అపవాదిని ఎదుర్కొన్నాడు, జయించగలిగాడు. కాబట్టి దేవుని వాక్యం ద్వారా మనం కూడా జయ జీవితాన్ని జీవించగలుగుతాం. అందుకే దేవుని వాక్యాన్ని దివారాత్రములు ధ్యానం చేయాలి. దేవుని వాక్యం మనకి జయ జీవితాన్ని అనుగ్రహిస్తుంది. ఉదయకాల సమయంలో ఏమి ధ్యానం చేస్తూ ఉన్నాం, మనం ఏ విధంగా జయ జీవితాన్ని జీవించగలమో మూడు విషయాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటిగా విశ్వాసము కలిగి ఉండటం ద్వారా జయ జీవితాన్ని జీవించగలుగుతాం. రెండవదిగా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జయ జీవితాన్ని కలిగి జీవించగలుగుతాం. మూడవదిగా దేవుని వాక్యము ధ్యానించటం ద్వారా, పాటించటం ద్వారా జయ జీవితాన్ని జీవించగలుగుతాం. కాబట్టి అలాంటి జయ జీవితాన్ని మనం జీవిస్తూ లోకాన్ని జయించి దేవుని యొక్క స్వారూప్యతను ధరించుకుని ప్రభు ఇచ్చేటటువంటి ఆ మహదైశ్వర్యాన్ని, ఆ మహోన్నతమైన భాగ్యాన్ని పొందుకోవాలని ఆశిస్తూ ఈ వర్తమానాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.